Hi for Andhra TV subscribers and viewers also. Andhra Pradesh సమగ్ర శిక్ష కార్యాలయంలో ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల వాళ్ళు కూడా అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే దీనికి కల్పించారు. అయితే ఇందులో ఎలాంటి నోటిఫికేషన్స్, ఎలాంటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అలాగే వాటికి సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, అలాగే ఏ జిల్లాలకు ఎన్ని పోస్టులను అయితే విడుదల చేయడం జరిగింది, వాటికి సంబంధించిన విద్యా అర్హతలు మరియు జీతాభ్య వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మనం ఆ యొక్క వీడియోలోకి అయితే వెళ్ళబోయే ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో వాటిలో కూడా అయితే మీరు జాయిన్ అవుతుందండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. అలాగే మీరు ఎలాంటి పోస్టుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు, అలాగే మీ దగ్గర ఎలాంటి పోస్టులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మీరు మన ఛానల్స్ ద్వారా, మన గ్రూప్స్ ద్వారా అయితే మీరు తెలియచేయవచ్చు అనమాట. కింద కామెంట్ సెక్షన్లో సరే మీరు ఎలాంటి పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారు ఏంటనేది అయితే కింద తెలియజేయచ్చు. సో ఇక ఈరోజు వచ్చిన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్షా కార్యాలయంలో మనకు ఈరోజు వచ్చిన ఆ యొక్క నోటిఫికేషన్ గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు smartjobsinfo.com అని. సో ఈ యొక్క smartjobsinfo.com సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లోని proceedings of the state project director Samagra Shiksha Andhra Pradesh Amaravati present Shri B Srinivasarao IAS అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందండి. సో ఇది మనకు చూసుకుంటే మీకు 30వ తేదీ 1/2024లో మనకి ఈ యొక్క ఆర్సీ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. So ABSS inclusive education engagement of the service of Service of physiotherapist in the vacancies in Bhavitha centers in the state issues of orders అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి minutes of the project approval board of the academic year 2023-2024 అనేది ఇవ్వడం జరిగింది. అలాగే several request received from the district, that is coordinators Samagra Shiksha in the monthly meeting. ఇక్కడ చూసుకుంటే మనకి ఆర్డర్స్ అనేది కాపీసు. సో అలాగే ఈ యొక్క orders copies the attention of the all the district educational officers and additional project coordinators of Samagra Shiksha in the state is invited to the reference cited. It is found that there are 51 physiotherapists are vacant for engaging under hire basis in the state are as follows అనేది కూడా. అంటే ఇక్కడ మనకి అన్ని డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్కి అలాగే అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్స్కి ఈ సమగ్ర శిక్షలో ఉన్న వాళ్ళందరికీ స్టేట్ వైడ్గా ఇన్వైట్ చేయడం ఏంటంటే ఈ స్టేట్ వైడ్గా మొత్తం 51 ఫిజియోథెరపిస్ట్ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో అందులో వచ్చేసి మనకి ఏ ఏ జిల్లాల్లో ఎన్ని మండలాలు, అలాగే వారికి సంబంధించి ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఏంటనే వివరాలు కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో అల్లూరి సీతారామరాజు ఇక్కడ చూసుకుంటే 22 మండలాలు ఉన్నాయి. అందులో 7 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, 2 వర్కింగు, అలాగే ఖాళీగా 5 పోస్టులు ఉన్నాయి. అలాగే అనకాపల్లిలో 24 మండలాలు ఉంటే అందులో 8 రిక్వైర్డ్ ఉన్నాయి, అందులో 6 ఆల్రెడీ వర్కింగ్లో ఉన్నారు, 2 వేకెన్సీస్ కావాలి అక్కడ. అలాగే అనంతపురంలో 31 పోస్టులు ఉన్నాయి, అలాగే 10 రిక్వైర్డ్ అంటే 9 వర్కింగ్లో ఉన్నాయి, ఒకటి పోస్ట్ అయితే అక్కడ ప్రజెంట్ ఖాళీగా ఉంది. అన్నమయ్యలో 30 పోస్టులు, 30 మండలాలు ఉంటాయి, అక్కడ మొత్తంగా 10 రిక్వైర్డ్ అవసరం ఉంది, అలాగే 7 వర్కింగ్, 3 వచ్చేసి వేకెంట్ అంటే ఖాళీగా ఉన్నాయన్నమాట. అలాగే బాపట్లలో 25 మండలాలు ఉంటే అందులో 8 రిక్వైర్డ్, అలాగే 5 వర్కింగ్ అనేది ఇచ్చారు, అలాగే 3 ఖాళీలు ఉన్నాయి. చిత్తూరులో 31 మండలాలు ఉంటే అందులో 10 వర్కింగ్, 10 రిక్వైర్డ్ అయితే 7 వర్కింగ్, అలాగే 3 ఖాళీలు ఉన్నాయి. అలాగే ఈస్ట్ గోదావరిలో 19 మండలాలు, 6 రిక్వైర్డ్ ఉంటే 7 వర్కింగ్లో ఉన్నాయి. సో అంటే ఇంకా ఒకటి ఎక్స్ట్రానే ఉంది అక్కడ. సో అలాగే ఏలూరులో చూసుకుంటే 28 పోస్ట్ 28 మండలాలు ఉంటాయి, అక్కడ 9 రిక్వైర్డ్, 8 వర్కింగ్ ఉన్నాయి, ఒకటి వేకెంట్ పోస్ట్ అవుతుందన్నమాట. అలాగే ఏలూరులో 28 మండలాలు, 9 రిక్వైర్డ్, 8 వర్కింగ్, ఒక పోస్ట్ కావాలి. అలాగే గుంటూరులో 18 మండలాలు, 6 రిక్వైర్డ్, 6 వర్కింగ్. సో గుంటూరులో ఏం లేవు. కాకినాడ 21 మండలాలు అయితే అందులో 7 పోస్టులు, 7 వర్కింగ్ రిక్వైర్డ్ అయితే 5 వర్కింగ్, అలాగే 2 మనకి కావాల్సిన వేకెన్సీస్. అలాగే కోనసీమలో 22 మండలాలు ఉంటే అందులో 7 వచ్చేసి రిక్వైర్ వర్కింగ్, 2 వచ్చేసి ఖాళీలు ఉన్నాయి. 5 పోస్టులు అక్కడ మనకి అవసరం ఉన్నాయి. కృష్ణా వచ్చేసి 25 మండలాలు ఉంటే అందులో 8 వర్కింగ్ ఉంటే రిక్వైర్డ్ ఉంటే అందులో 6 వర్కింగ్, 2 కావాల్సి ఉన్నాయి. కర్నూలు 26 మండలాలు అయితే అందులో 9 పోస్టులు ఇక్కడ మనకి ఆల్రెడీ వర్కింగ్లో ఉన్నారు, సారీ రిక్వైర్డ్ ఉన్నాయి, 6 వర్కింగ్ కావాలి. సో అందులో 3 ఖాళీలు ఉన్నాయి. అలాగే నంద్యాల 29 మండలాలు ఉంటే అందులో 10 మనకి రిక్వైర్డ్ ఉంటే 9 వర్కింగ్, 1 వేకెన్సీ ఉందన్నమాట ప్రజెంట్. సో ఎన్టీఆర్లో వచ్చేసి ఇక్కడ మనకి 20 మండలాలు ఉంటే ఎన్టీఆర్ జిల్లాలో 7 రిక్వైర్డ్ ఉంటే అక్కడ 4 మనకి అవసరం ఉన్నాయి. సో ఇందులో వచ్చేసి 3 వచ్చేసి మనకి అవసరం ఉన్నాయన్నమాట పోస్టులు ఇప్పుడు ప్రజెంట్ ఖాళీలు. అలాగే పల్నాడులో 28 మనకి 28 పోస్టులు, 28 మండలాలు ఉంటే అందులో 9 మనకి రిక్వైర్డ్ అయితే 6 వర్కింగ్, 3 ఖాళీలు ఉన్నాయి ప్రజెంటు. మన్యంలో 15 మండలాలు, 5 రిక్వైర్డ్ అయితే 4 ఆల్రెడీ వర్కింగ్, ఒక పోస్ట్ ఇప్పుడు భర్తీ చేస్తున్నారు. ప్రకాశంలో 38 మండలాలు అయితే 13 పోస్టులు కావాలి, 13 13 ఉన్నారు అక్కడ. ఎస్పీఆర్ నెల్లూరు జిల్లాలో 38 మండలాల్లో 13 కావాల్సి ఉంటే 9 మంది వర్కింగ్లో ఉన్నారు, 4 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. శ్రీ సత్యసాయిలో 32 మండలాలు అయితే అందులో 11, మొత్తం 11 మంది కావాల్సి ఉంటే 9 ఆల్రెడీ భర్తీ అయి ఉన్నాయి, 2 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే శ్రీకాకుళంలో 30 పోస్టులు, సారీ 30 మండలాలు ఉంటే అందులో 10 మనకి అవసరం ఉంటే 8 ఆల్రెడీ భర్తీ అయ్యాయి, ఇంకా 2 వేకెన్సీస్ ఉన్నాయి. తిరుపతిలో 34 మండలాలు ఉంటే 11 మంది కావాల్సి ఉంటే 9 మంది అక్కడ ఆల్రెడీ వర్కింగ్ ఉన్నారు. సో 2 వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే విశాఖపట్నంలో 11, మొత్తం 11 మండలాలు ఉంటే 4 వేకెన్సీస్ ఉన్నాయి, అందులో ఒకటి ఆల్రెడీ వర్కింగ్, 3 ఇప్పుడు భర్తీ చేయబోతున్నారు. విజయనగరంలో 27 మనకి ఖాళీలు ఉంటే, సారీ 27 మండలాలు, 9 మంది రిక్రూట్మెంట్ అవసరం ఉంటే 9 మంది వర్కింగ్లోనే ఉన్నారు. అలాగే వెస్ట్ గోదావరి 19 మనకి మొత్తంగా మండలాలు ఉంటే అందులో 6 అవసరం ఉంటే 7 మంది ఉన్నారు ఆల్రెడీ. సో ఇంకా ఒకరు ఎక్స్ట్రానే ఉన్నారు వెస్ట్ గోదావరిలో. సో అలాగే వైఎస్ఆర్ కడప జిల్లాలో 36 మండలాలు, సో మొత్తంగా 12 మంది అవసరం ఉన్నారు, 19 ఆల్రెడీ ఉన్నారు. సో మొత్తంగా ఇక్కడ మనకి మొత్తంగా 679 మండలాల్లో 226 మంది రిక్రూట్మెంట్ అవసరమైతే 183 మంది ఆల్రెడీ ఉన్నారు. సో 51 పోస్టుల కోసం అయితే ఇప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి రావడం జరిగిందనమాట. సో ఇది copy of the all district అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మంత్లీ వచ్చేసి వీళ్ళకి 12,000 per physiotherapist for 12 camps per month అనేది ఇచ్చారు. సో ఒక్కొక్క క్యాంపుకి 1000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది వీళ్ళకి. సో ఇది వచ్చేసి physiotherapist of camp based on budget allocation by the project approval board MHRD government of India అనేది చెప్పడం జరిగింది. మోడ్ ఆఫ్ వర్క్ వచ్చేసి the physiotherapist will be covered 3 IERCS Bhavitha సెంటర్స్ని daily 3 cover చేసుకోవాలి అతను, which are located in 3 mandals of the concerned district. Role and responsibilities will be attached in the annexure 2లో అయితే ఇచ్చారు. అలాగే టెన్యూర్ వచ్చేసి ఇది మనకి పర్మనెంట్ పొజిషన్ అయితే ఏం కాదు. సో ఇది purely hire basis. The position is not comes under outsourcing or contractual basis అని అయితే ఇచ్చారు. సో ఇది central, I mean Government of India నుంచి ఇక్కడ నియమించుకోవచ్చు అనమాట. The physiotherapist will be provided service to the students with specially needs for the period of 10 months only of the concerned academic year. So application enclosed in annex 3లో ఇచ్చారు. ఎలిజిబిలిటీ వచ్చేసి bachelor physiotherapy MPT qualification are eligible అనేది ఇవ్వడం జరిగింది. Applications have working experience in Samagra Shiksha would be given first preference. ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో ఇందులో వారికి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామని చెప్తున్నారు. The selection process అంతా కూడా మెరిట్ బేస్ ఆధారంగా అయితే జరుగుతుంది. సో మార్క్స్ అనేది బీపీటీ లేదా ఎంపీటీ ఆధారంగా అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. సో జాయింట్ కలెక్టర్ చైర్మన్, అలాగే additional project coordinator, convener, district education officer, district medical officer మెంబర్స్గా ఉండి, అలాగే సూపరింటెండెంట్ మెంబర్గా ఉండి అలా ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఏరియా ఇదన్నీ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఇక్కడైతే ఇచ్చారు. సో చూసుకోవచ్చు అనమాట. ఈ నేమ్ ఇక్కడ అప్లికేషన్ కూడా మీరు ఇక్కడ ఫిల్ చేసి అతికించవచ్చు అనమాట. ఇది లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఈ మంత్ లాస్ట్ ఇచ్చారు. కొన్ని జిల్లాల్లో వాళ్ళకి సంబంధించిన ఏరియాకి వెళ్ళి అక్కడ ఒకసారి మీరు కనుక్కోవచ్చు. ఇంకా అన్ని జిల్లాల్లో అఫీషియల్గా ఇలా అయితే రిలీజ్ చేయలేదు. బట్ ఈ నోటిఫికేషన్నే మరి అన్ని జిల్లాలకు ఇస్తారా ఏంటనేది అయితే నాకు ఇంకా సరైన సమాచారం లేదు. అది రాగానే మీకు తెలియజేస్తాను. సో ఒకవేళ ఇంకా దీని గురించి ఎవరికైనా పూర్తిగా తెలిసినా లేకపోతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మీరు మన ఛానల్ సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat గ్రూప్స్లలో share చేయండి. కింద కామెంట్స్ తెలియజేయండి. Thanks for watching.
We're rising, we're falling, we'll make it through. We're climbing.